SAMA6 TV news కి స్వాగతం. సిద్దిపేటలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ సంతోషిమాత దేవాలయంలో చివరి శ్రావణ మాసం శుక్రవారం రోజున కుంకుమార్చనలు, అభిషేకాలు అంగరంగ వైభవంగా నిర్వహించారని ఆలయ ప్రధాన అర్చకులు టి రామకృష్ణాచార్యులు పేర్కొన్నారు. అదేవిధంగా ఆయన మాట్లాడుతూ దేవాలయంలో శ్రీ సంతోషిమాత దేవాలయంలోకి మొక్కులు చెల్లించుకున్న ప్రతి భక్తులకు కోరికలు నెరవేరుస్తుందని, ఇట్టి పవిత్రమైన దేవాలయానికి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి అమ్మవారిని దర్శించుకుంటున్నారన్నారు. ఆలయ ఈవో అనంతరం దేవాలయంలో ప్రసాద వితరణ చేశారు. అదేవిధంగా జర్నలిస్ట్ దినోత్సవం సందర్భంగా పలువురు సీనియర్ జర్నలిస్టులను సన్మానించారు. కార్యక్రమంలో ఆలయ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ విశ్వనాథ్ శర్మ, ఆలయ చైర్మన్ అంకాల నవీన్ కుమార్ పాల్గొన్నారు.
సంతోష్ మాతా కీ, వేదాంగ విశ్వపాలిని మాతా కీ.
ఇట్లా ఉద్యాపన వాళ్ళు వేరే ఉన్నారు కదా వాళ్ళని.
శ్రీ సంతోషి మాత్రే నమః. సిద్దిపేట జిల్లాలో అత్యంత మహిమాన్వితమైన సుప్రసిద్ధమైనటువంటి క్షేత్రం శ్రీ సంతోషిమాత ఆలయం. ఈ ఆలయంలో ప్రతి శ్రావణ మాసం మనకి శ్రావణ శుద్ధ నవమి, దశమి, ఏకాదశి 3 రోజులు కూడా అత్యంత వైభవంగా శ్రీ సంతోషిమాత అమ్మవారి యొక్క ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. దానిలో భాగంగా ఇది దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో ఈ యొక్క ఆలయం నిత్య ధూపదీప నైవేద్యములు మనకి ఇక్కడ ఉండేటువంటి కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. అయితే ఈ యొక్క శ్రావణ మాసంలో ఆ మహిళామూర్తులు ఎక్కువ సంఖ్యలో ఈ అమ్మవారిని ఆరాధిస్తారు. అలానే 4 శుక్రవారాలు కూడా వేల సంఖ్యలో అమ్మవారిని దర్శించుకొని వ్రతోద్యాపనలు చేస్తారు. అయితే ఈ యొక్క వ్రతోద్యాపనలో మనకి శ్రావణ మాసం రెండవ శుక్రవారం వరలక్ష్మి వ్రతం అంటాం. ఆ వరలక్ష్మి వ్రతం రోజున సుమారు దాదాపు ఒక 10 నుంచి 20 వేల మంది అమ్మవారిని దర్శించుకుంటారు. ప్రత్యేక అలంకారం ఉంటుంది. శ్రావణ పౌర్ణమి రోజున అమ్మవారి యొక్క పుట్టినరోజు ఉత్సవాన్ని అత్యంత వైభవంగా ఈ యొక్క ఆలయంలో నిర్వహిస్తాం. అలానే ప్రతి శుక్రవారం రోజు కూడా అమ్మవారికి ఉదయం 5 గంటలకి అభిషేక కార్యక్రమం, తర్వాత మనకి అమ్మవారికి త్రిశతి నామం, ఖడ్గమాల, సహస్రనామాలతో కుంకుమార్చన కార్యక్రమం ఉంటుంది. 10 గంటలకి ఉద్యాపన కార్యక్రమాలు ఉంటాయి. ఈ అత్యంత వైభవమైన చాలా విశిష్టమైనటువంటి యొక్క దేవాలయం. ఎవరెవరు ఏమేమి కోరికలు కోరుకున్నా అన్ని కోరికలు తీర్చేటువంటి గొప్ప శక్తి కలిగినటువంటి మూర్తి మా సంతోషిమాత అమ్మవారు. కనుక ఇక్కడికి ఏ విధమైన గ్రహచార దోషాలు కానీ, వివాహం కానీ, సంతానం కానీ, ఆరోగ్యం కానీ, ఏ సమస్యలు ఉన్నా అమ్మవారిని దర్శించుకొని ఒక 108 ప్రదక్షిణాలు చేసి అమ్మవారిని ఆరాధించినట్లయితే తప్పకుండా వారి వారి కోరికలు నెరవేర్చేటువంటి గొప్ప అద్భుతమైనటువంటి శక్తి కలిగినటువంటి మూర్తి మా సంతోషిమాత అమ్మవారు. అందరూ కూడా అమ్మవారిని దర్శించుకుని తరించవలసిందిగా అందరినీ ఆహ్వానిస్తూ జై సంతోషిమాత.